తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలో శుక్రవారం శంభాల సినిమా యూనిట్ సందడి చేసింది. ఎఫ్ కెఫేలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి హీరో ఆది, హీరోయిన్ అర్చన, ఇంద్రనీల్, శివకార్తిక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన హీరో ఆది, సైన్స్, సాహసం, ఉత్కంఠతో కూడిన శంబాల చిత్రాన్ని ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నారని చెప్పారు. ఒక గ్రామాన్ని కేంద్రంగా తీసుకొని కథ సాగుతుందని, అందులో ఉన్న మైలురాయి సన్నివేశాలు ప్రేక్షకులను థ్రిల్కు గురి చేస్తాయని అన్నారు. శంబాల చిత్రంలో కొత్త కాన్సెప్ట్, భిన్నమైన స్క్రీన్ ప్లే ఉన్నందున యువతతో పాటు కుటుంబ ప్రేక్షకులు కూడా ఆసక్తిగా చూస్తారని తెలిపారు.
నిన్నే మా టూర్ స్టార్ట్ చేసాం. సో గుంటూరులో స్టార్ట్ అయింది, తర్వాత విజయవాడ, చాలా మంచి రెస్పాన్స్. సో ఈరోజు మార్నింగ్ కాకినాడకి వెళ్ళి సో రాజమండ్రికి వచ్చాం. Very very happy. అన్ని కాలేజెస్లో చాలా మంచి రెస్పాన్స్, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా thanks. ఎందుకంటే ఎప్పుడు ఈ సైడ్ వచ్చినా అందరూ సినిమా లవర్సే అందరూ. సో అందరూ మా ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు. మా తాతగారి దగ్గర నుంచి డాడీ, అలానే మా నన్ను ఇప్పుడు ఆశీర్వదిస్తున్నారు. So thank you very much. Shambhala అనే సినిమా చేసామండి. సో ఒక వెరీ ఒక మంచి సినిమా, సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే యుద్ధంలా ఉంటుంది సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ సినిమా ముందుకు తీసుకొస్తున్నాం. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. అండ్ మొన్నే నవంబర్ ఫస్ట్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేసాం. అండ్ ఆయన రిలీజ్ చేయడంతో చా కంటెంట్ బాగుండడంతో చాలా రీచ్ అయిందండి. అండ్ బిజినెస్ కూడా అన్ని చోట్ల అన్ని అన్ని అన్నీ అయిపోయాయి. అండ్ ఇవాళే ఈవెన్ నైజాం మైత్రి మైత్రి మూవీ మేకర్స్ ఇవాళే మా సినిమా నచ్చి వాళ్ళు నైజాం రైట్స్ కూడా అక్వైర్ చేసుకున్నారు. అదొక మంచి good news for the team. And అన్ని చోట్ల నుంచి మంచి రెస్పాన్స్, చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది, మళ్ళీ ఒక మంచి సినిమా, ఇది తప్పకుండా నాకు హిట్ పడిపోతుంది, చాలా రోజుల నుంచి అందరూ వెయిటింగ్. సో హ్యాపీ హ్యాపీ ఎందుకంటే రాజమండ్రికి నేను ఎప్పుడూ వస్తూ ఉంటాను, ఎస్పెషల్లీ సంక్రాంతికి, ఎందుకంటే మా వైఫ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి. సో అంటే మా వైఫ్ మా వైఫ్ రాజమండ్రి నుంచి వాళ్ళ వాళ్ళ పుట్టిల్లు రాజమండ్రియే కాబట్టి, సో మా మావయ్య గారి ఇల్లు ఇక్కడే, సో మా పాప ఇక్కడే పుట్టింది. So very very close relationship ఉంది నాకు రాజమండ్రితో. Very happy to be here. And అందరం కష్టపడి చేసాం ఈ సినిమా. యుగేందర్ మున్ని తను డైరెక్ట్ చేశాడు శంబాలా. అండ్ మా ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు, అలానే మహేందర్ రెడ్డి గారు, వాళ్ళు చాలా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా they did their best. Archana, she the heroine of the film. అలానే మన శివ అండ్ ఇంద్రనీల్ గారు. సో అందరూ కంప్లీట్ కంప్లీట్ టీం అంతా చాలా కష్టపడి చేసాం. మీకు తెలిసిపోతూ ఉంటుంది కొన్ని ఫిలిమ్స్, అదేంటంటే కొన్ని కొన్ని ఫిలిమ్స్ టీం మొత్తం హోల్ టీమ్ టీమ్ ఎఫర్ట్ అంటారు కదా, అందరూ ఇష్టపడి అందరం కష్టపడి ఈరోజు ప్రమోషన్స్ ఇంత త్వరగా స్టార్ట్ చేసి ఈ సినిమాని రీచ్ చేయాలని చెప్పి అన్ని చోట్లకి తీసుకెళ్తున్నాం. దానికి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ కావాలి మాకు, మీడియా సపోర్ట్ కావాలి. ఒక మంచి సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తే తప్పకుండా ఈరోజు కంటెంట్ బాగుంటే సినిమా చూస్తున్నారు. సో ఈ శంబాలా సినిమాలో మంచి కంటెంట్ ఉండే నమ్మ నమ్మకంతో అందరం ఒక we are trying our best to promote this film. So don't miss it in theatres. ఒక మంచి ఎక్స్పీరియన్స్తో మీరు బయటకు వస్తారు. December twenty fifth Shambhala.